గత ప్రభుత్వంలో అయితే పిల్లల విషయమే చూసుకుందాం. బేసిక్‌గా పిల్లల విషయమే చూసుకుందాము. చాలా అంటే చాలా నాణ్యతమైన ఫుడ్డు, అన్ని వసతులు కల్పించే విధంగా స్కూల్స్‌లో అన్ని వసతులు కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అది నచ్చల జనాలకి. అలా ఎవరైతే మంచిగా చేస్తారో వాళ్ళ ఎవరైతే బడుగు బలహీన వర్గాల పిల్లల్ని ఏ ఇబ్బంది లేకుండా ఫుడ్‌కి గానియండి, ఎడ్యుకేషన్ చదువుకు గానియండండి, అన్ని వసతులు కల్పించే వాళ్ళు నచ్చడంలా. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చూసాం మనం. చాలా దారుణమైన సంఘటనలే చూసాం. పిల్లల చేత వెట్టి చాకిరీ చేయడము, పిల్లల్ని పిల్లల హాస్టల్‌లో వాళ్ళ చేత వంటలు చేపియడం, వాళ్ళ చేత చపాతీలు చేపియడం అనే దారుణమైన పరిస్థితులు చాలా చూసాం. అదేవిధంగా ఫుడ్ విషయంలో గానీ చాలా చోట్ల, ఒక చోటనే కాదు చాలా చోట్ల ఫుడ్ పాయిజన్ అయ్యి, మధ్యాహ్నం భోజనం నాణ్యత లేకపోవడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులకు గురయినయి చాలా సంఘటనలు చేయడం. మొన్న కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో గాని చూసినాం. చాలా దారుణంగా ఫుడ్ తిని పాయిజన్ అయ్యి హాస్పిటల్‌లో జాయిన్ అయిన విషయం గాని చాలా చూసాం. అయితే గత ప్రభుత్వానికి చూసితే, ఇప్పుడు ప్రభుత్వానికి చూస్తే ఏదైతే మంచి చేశారు చూసారా? మంచి చేసినోళ్ళు ఇప్పుడు జనాలు మెచ్చడం లేదని అంటే అనిపిస్తుంది ఈ సంఘటనలు చూస్తుంటే. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే స్కూలు స్టార్ట్ అయిన ఫస్ట్ కానించే, స్కూలు స్టార్ట్ అయినప్పటి నుంచే ఏదైతే బుక్స్, యూనిఫాము, బ్యాగు అన్నీ, అన్నీ స్టార్టింగ్ స్కూల్ స్టార్ట్ అయినప్పుడే ఆ పిల్లలు అందరికీ ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చూశారు. కానీ అదేవిధంగా స్కూల్ వసతి బాత్రూమ్ విషయంలో గానీ, బాత్రూములు గానియండి, ఫుడ్ విషయంలోని చాలా అంటే చాలా నాణ్యతంగా పిల్లలు ఇప్పుడు భవిష్యత్తు బాగా చదువుకుంటేనే ఫ్యూచర్ భవిష్యత్తు బాగుంటదనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటికీ వ్యతిరేకంగా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదవకూడదు, గవర్నమెంట్ స్కూల్లో ఇంక పిల్లలు ఎవరు రాకూడదు, కేవలం ప్రైవేట్ స్కూల్లోకెళ్ళాలా, మా ప్రైవేట్ స్కూల్లోనే చదవాలా అనే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క ఫుడ్డు మధ్యాహ్నం భోజనం పథకంలో ఫుడ్ నాణ్యతగా లేదు. పైపెచ్చు ఏదైతే గురుకుల పాఠశాలల్లో కొన్ని కొన్ని స్కూలుల్లో స్కూల్ పిల్లల చేతనే వంటలు చేపియడము, వాళ్ళ చేతనే వెట్టి చాకిరీ చేపియడము, వాళ్ళకి నాణ్యతమైన భోజనం ఇయ్యకపోవడము ఎంత దారుణమైన స్థితికో ఒకసారి ఆలోచించండి. మంచి చేసినోళ్ళు పనికిరారు. ఇప్పుడేమో వెట్టి చాకిరీ చేసి పిల్లల్ని దారుణంగా, దారుణంగా హింసించే ప్రభుత్వం ముఖ్యమైపోయింది.